వైపు తిప్పండి. ఇలా ఒకవైపు తిప్పారా, ఈ థంబ్ ఫింగర్ తీసుకుని అది చేతిలో పెట్టండి. ఇలా లాక్ చేయండి. ఇలా తీసుకురండి పైకి. థంబ్ ఫింగర్ థమ్స్అప్లా ఉండాలి. ఓకే, ఇప్పుడు ఈ వేళ్ళన్నీ ఇలా పెట్టుకోవాలి పైన. ఈ మధ్య వేలు టచ్ చేయాలి, తంబ్ మధ్య వేలు తంబు టచ్ చేయాలి. ఇప్పుడు శంఖంలా ఉంటుంది చూడండి, శంఖం షేప్ వస్తుంది, ఇలా శంఖంలా ఉంటుంది. అదే స్థానం ఇలా పెట్టుకోండి. శ్వాస తీసేయండి, పూర్తిగా శ్వాస తీసి చక్కగా శ్వాస తీసుకోండి. మనసులో ఓంకారాన్ని భావన చేయండి. ఓం అంటూ శ్వాస తీసుకోవాలి. మళ్ళీ ఓంకారం చేస్తూ శ్వాస తీసేయాలి. ఓ చక్కగా చేయాలి. ముద్ర తెలియని వాళ్ళు ముద్ర చూడండి, చూడండి మళ్ళీ చూడండి. అంటే ఈ చెయ్యి తిప్పాలని ఏం కాదు, ఈ చెయ్యి తిప్పినా పర్వాలేదు. ఏదో ఒక చెయ్యి మీ వైపుకి ఇలా తిప్పండి. లెఫ్ట్ తంబని ఇలా అది చేతిలో పెట్టుకోండి. మిగతా వేళ్ళని ఇలా పెట్టుకోండి. మధ్య వేలు, లెఫ్ట్ మధ్య వేలు, థంబ్ ఫింగర్ అలా టిప్ చివరి భాగం అలా టచ్ అవ్వాలి. ఇది ముద్ర. ఇప్పుడు ఇలా పెట్టుకోవాలి. శ్వాస తీసేయండి. రీస్టార్ట్. పూర్తిగా తీసేయండి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా తీసేయండి. పూర్తిగా శ్వాస తీసుకుని ఓ ఓ ఓ నిండు శ్వాస తీసుకొని చేస్తూనే ఉండాలి. శంఖముద్ర ఓంకార సహితంగా చేయాలి. కంప్లీట్ చేయని వాళ్ళు ఐదు పర్యాలు చక్కగా గమనానికి వచ్చేసారు. ఇంకొక ముద్ర చేసుకుని ప్రాణాయామం. మధ్యమ ముద్ర. ఈ ముద్ర చూడండి ఎలా చేయాలో. లెఫ్ట్ హ్యాండ్ చేయి ఓపెన్ చేయండి. మధ్య వేలు అరిచేతిలో పెట్టుకోండి. థంబ్ ఫింగర్ తల నొక్కి పట్టి ఉంచండి. ఆరోగ్యానికి ఆరు ముద్రలో మధ్యమ ముద్ర. మధ్య వేలు పైకి తీసుకెళ్ళండి, అరిచేతిలో పెట్టండి. థంబ్ ఫింగర్ అలా నొక్కి పెట్టి ఉంచండి. నాలుగు వేలు అలా కప్పి ఉంచండి. చక్కగా ఈ మూడు వేలు వెనక్కి ఉంటాయి. థంబ్ ఫింగర్తో పల్స్ మీద పెట్టుకోండి. ఇది కంఠస్థానం దగ్గర పెట్టుకోవాలి. ఈ గొంతు ప్రాంతంలో పెట్టుకోండి. థైరాయిడ్ సంబంధించి చక్కగా మళ్ళీ చూడండి. శంకు ముద్ర చేసాం కదా, ఇప్పుడు మధ్య ముద్ర. మధ్య వేలు మాత్రం ఇలా పెట్టుకుని థంబ్ ఫింగర్తో రెండో స్టెప్ అలా నొక్కి పెట్టి ఉంచాలి ఆ వేలుని. ఇప్పుడు నాలుగు వేలతో కప్పి ఉంచాలి. థంబ్ ఫింగర్తో పల్స్ మీద పెట్టుకొని మూడు వేలు వెనక్కి పెట్టేసి కంఠస్థానం దగ్గర రెండు నుంచి మూడు అంగుళాల దూరంలో పెట్టుకోండి. శ్వాస వదిలేసి ఓంకార సహితంగా సేమ్ రెండు శ్వాస తీసుకోండి. ఓ శ్వాస తీసుకోండి. ఓ శ్వాస తీసుకోండి. ఓ ఓ.
పూర్తిగా శ్వాస తీసుకొని తీసేద్దాం. రెండు ముద్రలు ఈరోజు ప్రాక్టీస్ చేయండి. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఓంకార సహితంగా చేయండి ఇక్కడ. ఓకే, తర్వాత మనం ఇంకా ముద్రలు ఉన్నాయి, ఆ ముద్రలను తెలుసుకుందాం. అలాగే ఈరోజు మనం ఇంకొక ప్రాణాయామం, ఉజ్జయి ప్రాణాయామం. ఈరోజు ఉజ్జయి అంటే విజయం అని అర్థం. ఉజ్జయి ప్రాణాయామం థైరాయిడ్ చాలా మంచిది. ఈ ప్రాణాయామం చేసి తర్వాత మనం ఉజ్జ జలాంధ్ర బంధాన్ని వేసి అప్పుడు మనం ఈరోజు క్లాస్ కంప్లీట్ చేసుకుందాం. ఉజ్జయి ప్రాణాయామం ఎలా చేయాలి అంటే పూర్తిగా ముందుగా జలాంధ్ర బంధాన్ని వేద్దాం, తర్వాత ఉజ్జయి చేద్దాం. జలాంధ్ర బంధం అంటే శ్వాసను గొంతు దగ్గర పంపించాలి, శ్వాసని గొంతు దగ్గర పంపించాలి. ఈ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు మాత్రం హెడ్ డౌన్ చేయొద్దు, అలాగే ఉండి స్ట్రైట్గానే ఉండి లాక్ చేయండి అంతే. ఓకే, శ్వాస తీసేయండి, మొత్తం శ్వాస తీసేయాలి. ఇప్పుడు శ్వాసను గొంతు ప్రాంతాన్ని పంపించాలి. నాభి దగ్గరికి వద్దు, చెస్ట్ దగ్గరికి వద్దు, ఇక్కడికి పంపించండి. శ్వాస తీసుకోండి, పూర్తిగా పంపించారా, లాక్ చేయండి. శ్వాస వదిలేస్తూ పైకి వచ్చేసి ఉండగలిగినంత సమయం ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు మళ్ళీ శ్వాస తీసుకొని తీసేయండి. శ్వాస తీసుకుని పూర్తిగా పూర్తిగా గొంతు దగ్గర తీసుకోవాలి. ఇక్కడ శ్వాసను లాక్ చేయాలి, అంటే చిన్ లాక్ అనమాట. జలాంధ్ర బంధ అలాగే ఉండండి. ఉండలేని వాళ్ళు చక్కగా శ్వాస వదిలేస్తూ పైకి. శ్వాసను ఇన్హేల్ చేస్తున్నాం కాబట్టి, అంటే అంతర్కుంభకం చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ సమయం ఉండగలుగుతాం. ఓకే, మళ్ళీ ఇంకొకసారి జలాంధ్ర బంధ, శ్వాసను పంపించండి గొంతు దగ్గరికి పూర్తిగా లాక్. ఓపెన్.
శ్వాసను బాగా గొంతు ప్రాంతాన్ని పంపించి లాక్ చేయాలి. ఎంత సమయం ఉండగలిగితే అంత సమయం అలాగే హీలింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క జలాంతర బంధం ద్వారా మనం ఉజ్జ ఉజ్జయి ప్రాణాయామం చేస్తాం. జలాంతర బంధంలో ఏం చేస్తున్నామంటే శ్వాస నిదానంగా తీసుకుని లాక్ చేస్తున్నాం. ఇక్కడ ఏం చేయాలంటే శ్వాసని వోకల్ కార్డ్స్ ద్వారా మనం శ్వాసని ఇక్కడ కొద్ది స్వరతంత్రులు అని ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఇలా నొక్కు పట్టి శ్వాసను సౌండ్ చేస్తూ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఏదైనా గొంతులో ఏదైనా శ్లేష్మం ఉందనుకోండి, దాన్ని బయట లాగుతాం, అని బయట లాగుతాం. లాగినప్పుడు అది బయటకు వస్తుంది అనమాట. అక్కడ ఎక్కడి నుంచి అయితే మీరు శ్వాస లాగుతున్నారో అక్కడి నుంచి శ్వాస లాగాలి. ముందుగా శ్వాస తీసేయాలి, పూర్తిగా తీసే పట్టు భాగం. ఇప్పుడు శ్వాసని ఇక్కడి నుంచి సౌండ్ చేసుకుంటూ శ్వాస తీసుకున్నాను, లాక్ చేయాలి. ఓపెన్, శ్వాస వదలకూడదు, ఓపెన్, రైట్ క్లోజ్, లెఫ్ట్ నుంచి వదిలేశారు. ఉజ్జయి ప్రాణాయామంలో జలాంతర బంధాన్ని వేసినప్పుడు నార్మల్ జలాంతర బంధంలో శ్వాస ఇక్కడ పంపిస్తాం, లాక్ చేస్తాం, ఓపెన్ చేస్తూనే శ్వాస చేస్తాం. కానీ ఈ యొక్క ఉజ్జయి ప్రాణాయామంలో ఏం చేస్తామంటే జలాంతర బంధం వేస్తాము, బట్ శ్వాసని లెఫ్ట్ నుంచి మాత్రమే వదలాలి, రెండు నోస్ట్రల్ నుంచి వదలకూడదు. ఓకే, శ్వాసను మళ్ళీ పూర్తిగా తీసుకోవాలి, తీసుకున్న తర్వాత లాక్ చేయాలి, ఉండగలిగినంత సమయం ఉండాలి, ఉండలేకపోతే ఓపెన్ చేయాలి, రైట్ లెఫ్ట్ నాస్ట్రల్ క్లోజ్ చేయాలి, లెఫ్ట్ నుంచి వదిలేసేయాలి. ఇది ఉజ్జయి ప్రాణాయామం. ఇంకొకసారి చేద్దాం. శ్వాస వదిలేశారు, శ్వాస తీసుకుంటూ ప్రెషర్ కుక్కర్ చూసారా? ప్రెషర్ కుక్కర్ ఉంటుంది ఇంట్లో, ప్రెషర్ కుక్కర్ సౌండ్ ఎలా వస్తుంది అలా రావాలి. Lock, open, right close, left నుంచి.
ఈ ఉజ్జయి ప్రాణాయామం బాగా ప్రాక్టీస్ చేయండి. మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి తక్కువ చేసుకున్నాం, బాగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం ఏం చేస్తారు, వ్యాన ముద్ర పెట్టుకోండి. వ్యానము చివరి రెండు వేలు స్ట్రైట్ పెట్టుకోండి, ఈ రెండు వేలు దగ్గర పెట్టుకోండి. చక్కగా శ్వాస తీసుకుంటాం, నిదానంగా తీసుకోండి. ఒక రెండు పర్యాయాలు పూర్తిగా తీసేద్దాం. నిదానంగా తీసుకోండి, పూర్తిగా తీసేయండి. క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళు మీ ఇష్టదైవాన్ని గురు రూపాన్ని ఆజ్ఞాచక్రం దగ్గర విజువలైజ్ చేయండి. నమస్కార ముద్రలోకి వచ్చేసేయండి. పాదుకా ప్రార్థన. శ్వాస తీసుకోండి. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగవందనం, గురువందనం. కుడి అరిచేతిని భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. దేవుడు బాగా రబ్ చేయండి. వేడి పుట్టే వరకు ఆ వేడిని కనుబొమ్మల స్పర్శ చేయండి. అరిచేతి రేఖను చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ గమనాలకు వచ్చారు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఏతత్ ఫలం.